Hello everyone, praise the Lord. Welcome back to one more video. మనందరికీ బాగా తెలుసు కదా, ఒక చెట్టుకి సమృద్ధిగా నీరు దొరికినప్పుడు ఆ చెట్టు చాలా ఫలభరితంగా ఉంటుందని. సరిగ్గా ఇదే విషయాన్ని దేవుని వాక్యం కూడా ప్రస్తావించడం గమనించగలం. బైబిల్ గ్రంథంలోని కీర్తన గ్రంథంలో ఈ మాట రాయబడి ఉంది. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రములు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. వాడు నీటి కాలువల ఓరన నాటబడిన వాడై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండునని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎవరైతే దేవుని వాక్యాన్ని అనుదినము ధ్యానిస్తూ ఆ వాక్యానుసారంగా జీవించడానికి ప్రయత్నిస్తూ ఉంటారో వారు కూడా ఫలించే చెట్టు వలె ఉంటారని ప్రభు చెప్తున్నారు. కాబట్టి జీవజలపు ఊట అయిన ఆ యేసయ్య దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరిని ఫలభరితంగా మార్చడానికి ఆ దేవుడు సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి జీవజలపు ఊట అయిన యేసయ్య దగ్గరికి వద్దామా? God bless you.